ఏ నాకు రాదు కానీ ముగ్గు. ఏం ఇక్కడి నుంచి ఆడికి వెళ్ళిపోయావు? ఏం ముగ్గు అంతా చిమ్మేశావు పండు? అమ్మ ముగ్గేసి తొక్కుతావు కదా, నువ్వు ముగ్గేసి తొక్కేదా నేను? మరి పండు కూడా తొక్కుతుంది కదా అమ్మ ముగ్గేస్తే. అమ్మ కూడా అంతే కదా, అమ్మ పండు ముగ్గు తొక్కేసింది అంటది కదా పండు. అమ్మ పండు చూడు, ఏం ముగ్గేస్తున్నావు అమ్మా? ఏం ముగ్గేస్తున్నావు పండు? ABCD ముగ్గా? మొహం చూపించా జుడా నానా. ఎక్కడికి పడిపోతావు? ఎక్కడికి పాపా? దా చిన్నగా, చిన్నగా క్లోజ్ దా. డోరే అది గోడ. అన్నీ తెలుసు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? ఇది అది స్టెప్స్, అది పిండి. పిండి తీసుకునింది, చపాతి పిండి ఆడుకుంటానని గడపటి దగ్గర నుంచి మొత్తం. ఏం చేస్తున్నావు పాప? చిమ్మావు. తర్వాత గోవింద వేసావా? ముగ్గా ముగ్గేస్తుందంట, గోవింద అంటది. ముగ్గుని గోవింద అంటారా పండు? ఏ బాగా ముగ్గు. అమ్మో, నీకు ముగ్గులు కూడా వచ్చేసా పాప? నీకు ముగ్గులు కూడా వచ్చేసా నాన్న? అవునా? ఎవరు నేర్పించారు ముగ్గులు నీకు? అమ్మా. అయ్యో భలే వేస్తున్నావే, భలే వేస్తున్నావు తల్లులు ముగ్గు. అవునా? తొక్కేస్తావా? నేను తొక్కేసేదా? నువ్వే ముగ్గేస్తే నేనేస్తే నువ్వు తొక్కేస్తావు కదా, అట్లా అమ్మ కూడా.